శతశృంగం అనే ప్రాంతంలో ఒక పెద్ద అద్భుతమైనటువంటి కొండ ఉందిలేండి. అక్కడికి వెళ్ళిపోయి ఉత్తర కురుక్షేత్ర ప్రాంతంలో ఉన్న శతశృంగ పర్వతం దగ్గరికి వెళ్ళి ఋషుల ద్వారా సన్యాస దీక్ష తీసుకుని ముగ్గురు మూడు ఆశ్రమాలు విడివిడిగా నిర్మించుకుని తపస్సు మొదలుపెట్టారు. ఈ విషయాన్ని ధృతరాష్ట్రుడికి కబురు పెట్టారు. ఇది విన్న ధృతరాష్ట్రుడు, భీష్ముడు, విదురుడు విచారించారు. కానీ చేయగలిగేది లేదు కదా. కానీ అప్పుడప్పుడు ఏం చేసేవాట ధృతరాష్ట్రుడు, ఈ సామ్రాజ్యం అంతా సోదరుడిది, ఆయన ధర్మం వల్ల నాకు వచ్చింది అని వండిన మంచి మంచి పిండి వంటలు, నిలవండే పిండి వంటలు వేగముగా వెళ్ళే వాహనాలలో సోదరుడికి పంపేవాట. కానీ అడవిలో ఉన్న ఆయన ఈ లడ్డూలో, ఈ మినపసున్నుండలో ఇవేమీ తినకుండా కేవలం ఫలములు మాత్రమే ఆహారంగా తీసుకున్నాడు. అంటే ధృతరాష్ట్రుడికి కూడా సోదర ప్రేమ ఉంది మొదట్లో. ఆయనే సామాన్యుడు కాదు, వాళ్ళిద్దరికీ ఎంతో ప్రేమ అనుబంధాలు ఉన్నాయి. కొడుకుల వల్ల అవన్నీ మారాయి. అందుకని ఎప్పటికప్పుడు రకరకాల వస్తువులు పంపేవట. ఇన్ని వస్తువులు పంపినా అరణ్యంలో తపోవృత్తిలో ఉన్న కారణం చేత పాండురాజు గారు దేన్ని స్వీకరించకుండా ఫలాహారంతో, కాషాయ వస్త్ర ధారణతో, నిరంతర హరినామస్మరణతో, పరమేశ్వర ఉపాసనతో గడిపాడు. ఇలా కొంతకాలం అక్కడ గడిపారు. ఈలోపు గర్భం ధరించింది గాంధారి. ఎప్పటికీ పిల్లలు పుట్టరట ఆవిడకి. అలా గర్భం పెరుగుతూనే ఉంది, ప్రసవం మాత్రం కాలేదు. సరిగ్గా అదే సమయంలో ఒక 1000 మంది మునులు ఒక అమావాస్యకు ముందు రోజు ఆకాశానికి కొంచెం పైభాగంలో, నేలకి తగలరు మరీ ఆకాశము కాకుండా మధ్య మార్గంలో ఉత్తర దిక్కుగా ఎగిరి వెడుతున్నారట. పూర్తిగా పైకి వెళ్ళిపోయినా పర్వాలేదు, అలాగని నేల మీద లేరు, నేల మీద ఆని ఆనకుండా పాదాలతో వెడుతున్నారట. అదొక విచిత్ర గమనం. వాళ్ళ తపశ్శక్తి వల్ల నేల మీద కాలు పెట్టకుండానే వేగంగా వెళ్ళగలుగుతున్నారు. పాండురాజు గారు వాళ్ళని చూచి తన భార్యలతో కలిసి, ఈ మహానుభావులు ఉత్తర దిక్కుగా ఊర్ధ్వగమనంతో వెడుతున్నారు, కనబడి వెడుతున్నారు, వీళ్ళని అనుసరిస్తే నాకు కూడా ముక్తి లభిస్తుందేమోనని వాళ్ళ వెంట వెళ్ళాడు. వాళ్ళు కొంత దూరం వెళ్ళారు. వెనక్కి తిరిగి చూసి, నువ్వు మాతో రాలేవు, వెనక్కి పో అన్నారు. ఈయన తెల్లబోయాడు. నేను మీతో ఎందుకు రాలేను, అసలు మీరు ఎక్కడికి వెడుతున్నారు, కారణం చెప్పండి, మీరు నేల మీద కాళ్ళు పెట్టకుండా ఎలా ఎగరగలుగుతున్నారు అని అడిగితే అప్పుడు వాళ్ళు అన్నారు, సమవాయో మహానద్య బ్రహ్మలోకే మహాత్మనాం దేవానాంచ ఋషీణాంచ పితॄణాంచ మహాత్మనాం వయం తత్ర గమిష్యామో ద్రష్టుకామాహ స్వయంభువం. నీకు తెలియదేమో, రేపు అమావాస్య.
ఈ శతశృంగ పర్వతానికి 20 మైళ్ళ దూరంలో మేరు పర్వత శిఖరం ఉంది. ఆ మేరు పర్వత శిఖరానికి ఊర్ధ్వభాగంలో పై భాగంలో ప్రతి అమావాస్య నాడు సంవత్సరానికి ఒకసారి బ్రహ్మదేవుడు ఒక సభ పెడతాడు. అది ఏ అమావాస్య? భాద్రపద మాసంలో వచ్చే అమావాస్య. భాద్రపద మాసంలో అమావాస్య నాడు బ్రహ్మదేవుడు ఓ మహాసభ ఏర్పాటు చేస్తాడు. ఆ అమావాస్య నాడు ఎక్కడెక్కడి ఋషులు, యోగులు, దేవతలు బ్రహ్మకి నమస్కారం చేస్తారు. తపశ్శక్తి కలిగిన వాళ్ళు మాత్రమే బ్రహ్మని చూడగలరు. మాలాగా నేల మీద కాళ్ళు పెట్టకుండా ఆకాశంలో ఎగురుతూ ఆయన దర్శనానికి వెళ్ళగలరు. మేమంతా అక్కడికి వెడతాం, స్వయంగా ఆ స్వయంభూని బ్రహ్మని చూస్తాం. ఆయన మాకు భూలోక కాలమానం ప్రకారంగా 4.5 గంటలు దర్శనమిస్తాడు. భూలోక కాలమానం ప్రకారం ఆ 4.5 గంటలు మేము వేద మంత్రాలతో ఆయన్ని స్తుతిస్తాం, ఆయన అనుగ్రహం పొందుతాం. మళ్ళీ తిరిగి మా ఋషి ఆశ్రమాలకు వెళ్ళిపోతాం. నువ్వు అక్కడికి రాలేవు, ఎందుకంటే నీకు ఈ లోకంలో కొన్ని కర్మయోగాలు ఉన్నాయి. ఆ కర్మయోగాలు పుత్రుల వల్ల మాత్రమే తొలగుతాయి. నువ్వు పుట్టుకతో బ్రహ్మచారివి కాదు, రాజ్యం మీద కోరికలు లేనివాడివి కాదు. అలా కోరికలు లేనివాళ్ళు తపస్సు చేస్తే ఆయన్ని చూడగలరు బ్రహ్మగారిని. కానీ నీలో కొన్ని కాంక్షలు ఇంకా ఉన్నాయి. ఆ కాంక్షలు ఉన్నవాళ్ళు కొడుకుల వల్ల మాత్రమే తరిస్తారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందంటే కొడుకులు లేని వాళ్ళంతా తరించరు అనే మాట అబద్ధం. ఈతడికి పుత్రకాంక్ష, రాజ్యకాంక్ష, కొన్ని అపచారాలు ఉన్నాయి. ఇంకా భూమి మీద కొన్ని రుణాలు ఉన్నాయి. ఆ రుణాలు పుత్రుల వల్లే తీరాలి. అందువల్ల నీకు కొడుకులు లేరు గనక నువ్వు బ్రహ్మను చూడలేవు, అందువల్ల నువ్వు వెనక్కి పో అనగానే ఈయన ఏడ్చి, చూశావా కుంతి, ఓ మాద్రి, ఈ ఋషులకు వల్లే ఆజన్మ బ్రహ్మచారినయ్యినా తరించేవాణ్ణి, లేదా సంసారంలో ఉండి పిల్లల్ని కన్నా తరించేవాణ్ణి. నాకు కొన్ని కోరికలు ఉన్నాయట, ఆ కోరికలు కొడుకులుంటేనే తీరుతాయట, కొడుకులు లేకపోతే నాకు ఈ భూమి మీద ఉన్న రుణాలు తీరవట, అవి తీరకపోతే బ్రహ్మ దర్శనం నాకు కాదు, నాకు మోక్షం రాదని వీళ్ళు అంటున్నారు. ఛీ, ఇంత బ్రతుకు బ్రతికి పిల్లలు లేక ముక్తి పొందలేక నశించిపోతున్నాను నేను అని ఏడుస్తూ ఉంటే ఆ మునులు వెళ్ళిపోతున్న వారు పాండురాజు మీద జాలిపడి, నాయన పాండురాజా, బెంగ పెట్టుకో, నీ అపూర్వమైన జాతకం మాకు తెలుసు, నువ్వు కారణజన్ముడివి, చిన్నా చితకా లోపాలున్నా నీవెంత గొప్పవాడో మాకు తెలుసు, నీకు స్వర్గం ఉంది, శాశ్వతముగా ఇంద్రుడి పక్కన సింహాసనం మీద కూర్చునే యోగం నీకుంది, ఆ యోగం నీకు కుమారుల ద్వారా వస్తోంది, నీకు ముగ్గురు పుడతారు పిల్లలు, ఒకళ్ళు కాదు అనగానే ఈయన మళ్ళీ తెల్లబోయి, అదేమిటండి అసలు భార్యా సంగమం చేస్తే టక్కని చచ్చిపోతానని కిందముడిని ఋషి శాపం పెట్టాడు కదా, ఇక నాకు పిల్లలు ఎలా పుడతారంటే కొంచెం బుర్ర ఉపయోగించవయ్యా. క్షేత్రజుడు, ఔరసుడు, గూఢుడు, కుండు, ఇలా సంతానాలు చాలా రకాలు ఉన్నాయి. అందులో నీ భార్యకి దేవతల వరం వల్ల పిల్లలు పుడితే వాళ్ళంతా క్షేత్రజులు అని పిలువబడతారు.
దేవతావరం వల్ల నీ సంపర్కం అక్కర్లేకుండా నీ భార్యలు పిల్లల్ని కనగలరు, అదేమిటో నీకే తెలుస్తుంది, ఇంతకు మించి మమ్మల్ని అడక్కు అని వాళ్ళు అదృశ్యమైపోయారు. అప్పుడు ఆయన వెనక్కి వచ్చి శతశృంగంలో తన ఆశ్రమానికి వచ్చి, ఋషుల యొక్క మాటలు విన్నాను, తద్వారా నాకు సంతానం దేవతానుగ్రహంతో లభిస్తుందని అర్థమైంది. కానీ ఎలా దేవతల యొక్క అనుగ్రహం లభించడం? దేవతలు నాబోటి వాళ్ళకి పిలిస్తే తక్షణం పలుకుతారా అని అంటూ ఉంటే అప్పుడు కుంతీదేవి వచ్చి, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, పెళ్లి సమయంలో నా చిన్నప్పుడు దుర్వాస మహర్షి నాకు మంత్రం ఇచ్చాడు. ఈ మంత్రము పఠించి నేను ఏ దేవతని పిలిస్తే ఆ దేవత వచ్చి నాకు సంతానం ఇస్తాడు. బహుశా ఈ విషయాన్ని నిరూపించడానికి ఆనాడు దుర్వాసుడు నాకు ఈ మంత్రం ఇచ్చాడేమో. భవిష్యత్తులో నీకు ఈ శాపం వస్తుందని, నాకు నీ ద్వారా గర్భం ధరించే యోగం ఉండదని గ్రహించి, భావిగతిని గ్రహించి దుర్వాసుడు మంత్రం ఇచ్చి ఉంటాడు. ఆ మంత్రం విషయం ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఇంత దాకా నాకు గుర్తురాలేదు. ఋషుల ద్వారా నీకు దేవతానుగ్రహంతో పిల్లలు కలుగుతుందనే వార్త వినగానే నాకు ఈ విషయం గుర్తుకొచ్చింది అనగానే ఆయన ఆనందపడిపోయి కుంతిని కౌగిలించుకుని మురిసిపోయి, అమ్మాయ శుభవార్త చెప్పావు, ఇక దేవతానుగ్రహంతో సంతానాన్ని పొందన్నాడు. ఏ దేవతని ఆహ్వానించను అంది ఆవిడ. మీ అనుగ్రహం వల్ల నాకు ఈ మంత్రం వచ్చింది, ఆ మంత్రాన్ని సద్వినియోగం చేసుకోవాలి, కానీ ప్రథమంగా ఏ దేవతని నేను ఆవాహన చెయ్యను, ఆహ్వానించను, అనుజ్ఞ ఇవ్వండి అనగానే పాండురాజు అన్నాడు, ఈ చరాచర జగత్తంతా ధర్మం వల్ల నడుస్తోంది. ధర్మం ఒక్కటి ఉంటే ధర్మం వల్ల అర్థం వస్తుంది, అర్థం వల్ల కామం తీరుతుంది, కామం వల్ల మోక్షం వస్తుంది. ధర్మ అర్థ కామ మోక్షాలలో ధర్మం ఉత్తమోత్తమమైన పురుషార్థం. ధర్మం లేకపోతే ఎన్ని ఉన్నా ఆ వ్యక్తి అపవిత్రుడవుతాడు. ప్రతి వ్యక్తికి ధర్మమే ముఖ్యం, ధర్మమే ఈశ్వరుడు, ధర్మమే మోక్షం, ధర్మమే సమస్తానికి మూలం. అటువంటి ధర్మానికి దేవత ధర్మరాజు, యమధర్మరాజు. ఆ యమధర్మరాజుని ఆవాహన చెయ్యి. పుత్రుడు పెద్దవాడు ధర్మమూర్తి అయితే అతడి ప్రపంచానికి ధర్మ మార్గం చూపిస్తాడు, కీర్తి పొందుతాడు, నా సింహాసనానికి వారసుడై పరిపాలన చేస్తాడు.